న్యా న్యాయశాస్త్ర ప్రొసీజర్స్ అంటే లీగల్ ప్రొసీజర్స్లో ఏమేమి రుసుగులు ఉన్నాయో ఎలా దాటవేయచ్చో ఎలా అవతల వాడిని ఏడ్పించవచ్చో ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ మరి ఇంతకు తీసుకొచ్చారు ఏం చేస్తారు కొన్ని పారిపోతాడ రాజకీయాల నుంచి మీరు చేసినటువంటి వేధింపుల వల్ల అక్రమ కేసుల వల్ల అక్రమ నిర్బంధాల వల్ల లేదా ఉద్దేశపూర్వకంగా అతని ఆరోగ్యాన్ని కుళ్ళబెట్టడం ద్వారా ఏం చేస్తారు రాజకీయ జీవితం నుంచి ప్రజా జీవితం నుంచి గన్నవరం రాజకీయాల్లోంచి గన్నవరం ప్రజలకి సేవ చేయడంలోంచి ఏమైనా పారిపోతాడా పారిపోడు కదా ఏం సాధించారు ఏం సాధించారు ప్రజల్లో మరీ ప్రత్యేకించి గన్నవరం ప్రజల్లో వంశీకి వంశీకి సంవత్సరం తిరగకుండానే సానుభూతిని మూటగట్టి పెట్టించగలిగారు మీ పార్టీకి మీరే గొయ్యి తవ్వుకున్నారు మీ రాజకీయానికి మీరే చేతబడి చేసుకున్నారు ఏం సాధించారా అంటే సునకానందం తప్పితే ఏమి సాధించలేదన్నది అల్టిమేట్గా రేపో మాపో లేకపోతే నాలుగేళ్ల తర్వాత ఖచ్చితంగా ఎవరెవరైతే దీంట్లో పాత్రధారులు ఉన్నారో అందరూ కూడా తెలుసుకుంటారు మీరు వంశీగారితో మాట్లాడాలి అది ఖచ్చితంగా వంశీగారితో మాట్లాడండి అతనే పారిపోయే రకం కాదు ఎక్కడికి వెళ్ళే రకం కాదు గన్నవరం ప్రజల మధ్య బతుకుతాడు గన్నవరం ప్రజలకి సేవ చేస్తానే చివరి దాకా ఉంటాడు